ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. పాప సమస్య పరిష్కరించేంత వరకు ఇది యుద్ధంలాగే ఉంటుంది. నిజంగానే మీరు ఎవరి పక్షమున ఉండాలనుకుంటున్నారు? మీరు రెండు వైపులా ఏమాత్రం ఉండలేరు. ప్రభు నేస్తున్నారని మీరు నాతో ఉండండి, లేదా మీరు నాకు విరుద్ధంగా, లేదా ఆయనతో ఉంటే, మీరు అలా ఉన్నట్లయితే శత్రు లక్ష్యం కాబోతున్నారు. ధన్యతల విషయంలో మనము చూసేటువంటి ప్రాముఖ్యమైన అంశమేమనగా, నేను మరలా చెప్పాలనుకున్నది, మరి ఇదేదో ఒక చిన్న విషయం కాదు. ఆలోచనలు అలాగే బోధనలో అయితే అది ఒక అభివృద్ధి అని చెప్పవచ్చు. మొట్టమొదటి మెట్టు, మనం తిరిగి ఎక్కడికి వచ్చామంటే ఆత్మ విషయమై దీనులైన వారి గురించి వచ్చాం. ఆత్మ సంబంధంగా దివాలా తీసాం. దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేము. రెండవదిగా అందులో దుఃఖపడువారు అని వ్రాయబడి ఉంది. మూడవది సాత్వికంతో దేవుని యొక్క చిత్తానికి సమర్పించుకోవడం. నాలుగవది నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండడం. అది మనకు లేకపోతే ఇతరుల పట్ల కనికరాన్ని చూపించేటువంటి గుణాతిశయం వస్తుంది. తరువాత పరిశుద్ధత గుండా నడుస్తూ ఉన్నాము. తరువాత సమాధానపరుస్తాం. ఈ రోజు మనం ఎక్కడున్నాం, దీని గురించి మాట్లాడుకుందాం. సమాధానపరచువారు నిజంగానే ధన్యతలో ఇది ఏడవది. ఇది ఏడవ అంశం. ఎనిమిదవ ధన్యత, ధన్యతలు సంతోషము సమాధానము కొరకు 8 సూత్రములు భాగం 3. ఎనిమిదవది ఏడవ సూత్రానికి చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ మీరు పరిశుద్ధత కలిగి ఉంటే అప్పుడు సాతాన్ని మీరు బెదిరించవచ్చును, అపవాదిని మీరు ఎదుర్కొనవచ్చును. ఈరోజు మనము నేర్చుకోవలసిన ప్రాముఖ్యమైన అంశము ఏడవ ధన్యతలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానపరచువారు ఎవరనే విషయాన్ని మీకు తెలియచేయాలని కోరుతూ ఉన్నాను. చాలా మంది తప్పుగా అర్థం చేసుకొనుచున్నారు ఈ సమాధానపరచువారు ఎవరు అని. అలాంటి వారు దేవుని వాగ్దానం ద్వారా బహుమానం పొందుతున్నారు. అలాంటి వారు మీరు దేవుని కుమారులు అనబడుదురు. మరి మీరు సమాధానం కోసం పనిచేస్తే దీని అర్థము సమాధానపరచువారు అనేది కాదు. ఒకవేళ మీరు ఐక్యరాజ్య సమితిలో అంతర్జాతీయంగా సమాధానపరచువారుగా పనిచేసినట్లయితే, అయితే ఒక నాస్తికుడిగా నీవు అలా చేయగలవు. అయితే బైబిల్ సంబంధంగా మీరు సమాధానపరిచేవారు కాలేరు. ఒకవేళ మీరు విజేతలు కావచ్చును, అప్పుడు మీరు నోబెల్ శాంతి బహుమతి పొందవచ్చును. అది మంచిదే. దీని అర్థము సమాధానపరిచేవారని కాదు. నాస్తికులు కొన్నిసార్లు ఈ బహుమతిని పొందుకుంటారు, అందుకని వారు దేవుని కుమారులు కాలేరు. అలాగే చూడండి, సమాధానపరచువారిని కొంతమందిని చూసి ప్రజలు ఏమనుకుంటున్నారు? చాలామంది కొన్నిసార్లు అంగీకరించబడి రాజీ పడాలని ఇష్టపడతారు. రాజీ పడాలని అనుకుంటారు, కానీ ఇలాంటి యుద్ధాలంటే అలాంటి వారికి నచ్చదు. కనుకనే వారు సమాధానమును ఎల్లప్పుడూ అందరికీ పంచుతుంటారు. ఇది మంచిదే, ప్రశంసనీయం. అనవసరంగా యుద్ధాలు అవసరము లేదు అనుకునేటువంటి వారు, ఇలాంటి వారికి సమాధానపరచువారి నిర్వచనం వర్తిస్తుంది. ఈ విషయం ఇక్కడితో ఆపు చేయాలనుకుంటున్నాను. మనమెందుకు సమాధానపరచువారం కావాలి?
ఎందుకు ప్రజలు మాకు సమాధానం కావాలి అనుకుంటారు? కొంతమంది అంటారు మాకు సమాధానం అవసరం లేదు, మాకు యుద్ధం కావాలి. ఈ ఆలోచన వారికి అందజేస్తున్నాను. 4 విధాలైనటువంటి యుద్ధాలు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. మొదటి యుద్ధం చూద్దాం. సమాధానపరచాలంటే దేశాల మధ్య మనం సమాధానపరచాలి. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆలోచన కాదండి. ప్రభు అయిన యేసు అన్నారు, మీరు సమాధానపరచువారు కావాలే గాని ప్రపంచంలో జరిగే యుద్ధాల మధ్య కాదు. మత్తయి సువార్త 24:6-7 ప్రభు అంటున్నాడు, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలువరపడకుండా చూచుకునుడి, ఇవి జరగవలసినవి కానీ అంతము వెంటనే రాదు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును, రాజ్యం మీదకి రాజ్యం లేచును. ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ లోకంలో పాపమున్నది, ఈ లోకములో స్వార్థమున్నది. మరి అలాగుననే స్వార్థము, అలాగుననే పాపము ఉండడం ద్వారా కుటుంబాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. అలాగే దేశాల్లో కూడా సహజంగా దురాశ, గర్వము, ప్రజలను స్వాధీనం చేసుకోవాలి, అధికారం కావాలి. కనుకనే దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. వీటి మధ్యలో సమాధానపరచువారు కావాలి. ప్రపంచ శాంతి కోసం శ్వాసించలేము. ఎంతమంది ఆలోచనకర్తలు, ఎన్ని నిబద్ధతలు, ప్రపంచ శాంతి కోసం శిఖరాగ్ర సమావేశాలు ఎలా కొనసాగుతున్నాయి తెలుసా? కనుక మనకి మనుషుల మధ్య సమాధానము కావాలి. ఈ అంశం కొద్దిసేపు మాట్లాడుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. చూడండి, ఇవి మనలోనే జరుగుతూ ఉన్నాయి. పాపము అలాగుననే స్వార్థము ద్వారానే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం, నీతి ఫలము సమాధానము చేయు వారికి సమాధానమందు విత్తబడును. క్రైస్తవులకున్న మరో గుణాతిశయము, మనము రాజీపడి మరలా సమాధానముతో జీవించాలి. అదేనండి ఈ లోకములో ప్రభువైన యేసు చేయడానికి వచ్చారు. ఈ విషయాన్ని ప్రభువైన యేసు అపోస్తలులతో చేశాడా? మీరు సాక్షాత్తు దేని గురించి వివాదించుకుంటున్నారు? మేడగదికి వెళ్ళేటప్పుడు దారిలో ఏమనుకుంటున్నారు? నేను మీతో ఏమీ చెప్పను. వారు చేతులు కాళ్ళు గోళ్ళు తీసుకుని అలా ఊ ఊ అంటున్నారు. మీలో ఎవరు గొప్పవారని మీరు వివాదించుకొనుచున్నారు కదా. మీలో ఉన్న గర్వాన్ని బట్టి యుద్ధాలు వస్తూ ఉన్నాయి. ఏది గొప్పది? అందుకే యేసయ్య వారి పాదాలు కడిగాడు. వారు వివాదములో సిగ్గునొందారు. మరొకసారి వారు ఎవరు గొప్పవారిని పోట్లాడుకున్నప్పుడు ఆయన ఒక చిన్నవారిని తీసుకుని మధ్యలో నిలబెట్టి మీలో ఎవరు గొప్పవారు, అందరికీ పరిచర్య చేయాల చిన్నవారి వలె ఉండాలన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సమాధానపరుస్తూ ఉన్నాడు. శిష్యుల్లోని సమాధానం కలుగు చేస్తున్నాడు. వారి మధ్య వివాదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. ఇలాంటి ఆత్మను కలిగి ఉండాలి. తిరిగి మనము రాజీ పడాలి. యోహాను సువార్త 13వ అధ్యాయం 35వ వచనం, ప్రభువైన యేసు అన్నారు, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అనెను. ఇందులో ఒక భాగంగా సమాధానపరచువారు వీరు సహోదరులు ఒకరినొకరు రాజీ పడవలసిన వారై ఉన్నారు. మరి ఇందులో ఒక మార్గము, ఈ సమాధానాన్ని వెదకి వెంటాడంటే మనం ఏం చేయాలి?
మరి ఎవరు మౌనంగా ఉండరాదు. మరి <laughs> ఎవరైనా దేని గురించి ఏదైనా చెప్పినట్లయితే వారికి మనము ఎదురు మాట్లాడకుండా ఉండాలి. దీన్ని మన మనసులోనే ఉంచుకోవాలి. మంచి స్నేహితుడు సంగతి దాచని బైబిల్ చెబుతూ ఉన్నది. కొన్నిసార్లు మనం యుద్ధం ప్రారంభిస్తాం. ప్రజలు కొన్నిసార్లు పోరాటాలు జరుపుతుంటారు, చెడ్డ కార్యాలు చేస్తూనే ఉంటారు. మీరు అలాగూ చేయకుండా సాధ్యమైనంత వరకు ప్రజల ఎడల మీరు మేలు చేయవలసిన వారై ఉన్నారు. నాకు పాస్టర్ గారు తెలుసండి. ఆయన చాలా రాజీ పడేటువంటి వారు. సంఘములో ఇద్దరు సహోదరులు ఉన్నారు. వారు ఇద్దరు కూడా కలిసి ఒకే సంఘానికి వెళ్ళేవారు. ఒకే పక్కన కూర్చోరు, ఒకరినొకరు మాట్లాడుకోరు. అలాగే మరి పాస్టర్ గారు వారిని కలుసుకున్నప్పుడు సహోదరుడు బ్రౌన్ ఇలాగా బ్రౌన్తో అన్నాడు, మీ సహోదరుడు స్మిత్ గురించి మీరేమనుకుంటున్నారు? ఆయన ఏమన్నాడంటే, బ్రదర్ స్మిత్ చాలా మంచోడు కాదు, అతని గురించి భయంకర విషయాలు చెబుతున్నాడు. తర్వాత అన్నాడు, మంచిదే, అతడు ఒక మంచి కుటుంబం నుంచి వచ్చి ఉన్నాడని నేను అంగీకరిస్తూ ఉన్నాను, దీన్ని అంగీకరిస్తున్నానన్నాడు. మరలా ఆయన కొంత దూరం వెళ్ళి, బ్రదర్ స్మిత్, మీరు బ్రౌన్ గురించి ఏమనుకుంటున్నారు? అతడు మంచివాడు కాదు, చాలా చెడ్డవాడు, అయితే మంచి కుటుంబాన్ని కలిగి ఉన్నాడని చెప్పాడు. నిజమేనా? అవునన్నాడు. పోనీ అతని గురించి ఏదైనా మంచి మాటలు చెప్పగలరా? అతడు ఒక వ్యాపారవేత్త. మరలా తిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. సహోదరుడు బ్రౌన్తో ఆయన నమ్మకమైన వ్యాపారస్థ అని చెప్పాడు. అతను అలా చెప్పాడా? అవునండి, అతను అలా చెప్పాడు. మరో క్షణంలో ఇద్దరు సెకండ్ ఇచ్చుకున్న సంఘంలో. పుకార్లు పుట్టించడం కంటే వారి గురించి మంచిది చెప్పడం మంచిది. పొగడ్తగా చెప్పాలి. కొన్నిసార్లు మనుషుల్లో మనములు చీలికలు తీసుకుని వస్తూ ఉంటాము వారిని గురించి తప్పుగా మాట్లాడడం ద్వారా. ఈ సమాధానపరచువారు దేశాల మధ్య సమాధానపరచాలి, కుటుంబాల మధ్య సమాధానపరచాలి. అలాగే మన మనసుల్లో యుద్ధాలు ఉంటాయి, మన హృదయాల్లో ఉంటాయి. తరువాత దేవునితో పోరాడుతూ ఉంటాం. పోరాటం గురించి మాట్లాడుకుందాం. బైబిల్ అనేక విషయాలు తెలియజేస్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 7:23 పౌలు అంటున్నాడు, వేరొక నియమము నా అవయములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది. సమాధానపరచువారు మనకెందుకు కావాలి? యుద్ధమున్నది, పాపమున్నది కాబట్టి. ఈ లోకములో పాపము లేనట్లయితే లోకములో సమాధానం ఉంటుంది. ఇంకా పాపపు సమస్య లోకంలో ఉన్నట్లయితే యుద్ధాలు కొనసాగుతాయి ఈ ప్రపంచంలో. దీని అర్థము మీలో సమాధానం ఉన్నట్లయితే, ఎందుకనగా పాపమును గురించిన సమస్య నీలో ఉన్నది. మరలా మొదటి పేతురు 2వ అధ్యాయం 11వ వచనం, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. మనలో ఈ యొక్క పోరాటాలు జరుగుతున్నాయి. మీలో ఎంతమంది క్రైస్తవులుగా కావాలంటే పోరాటాలు మీలో ఉంటాయి. కొంత పోరాటము జరుగుతుంటుంది. అది మన సమాధానం చెరిపివేస్తున్నది. కొన్నిసార్లు మనము చేయకూడని కార్యక్రమం చేస్తుంటాము, చేయవలసిన కార్యక్రమం చేయలేక పోరాడుతున్నామని బైబిల్ తెలియజేస్తున్నది. ఆత్మ శరీరాల మధ్య పోరాటం ఉన్నది. శరీరానుసారంగా మీరు ఉన్నట్లయితే మరణిస్తారు. అయితే మీరు జీవించాలనుకుంటే, ఆత్మచేత మీరు జీవించినట్లయితే, వీటి రెండు మధ్య పోరాటం ఉన్నది మనలో కలుగుతున్నాయి. ప్రేమకు మధ్య, అలాగే స్వార్థానికి మధ్య పోరాటాలు లోపల జరుగుతున్నాయి. పాపం అనేటువంటి పదాన్ని చూస్తే దీన్ని స్వార్థం అంటారు.
నేను ఒక పదాన్ని కలిసిపోయేటట్లు చేస్తే, రక్షణ ప్రేమను కలిపితే దేవుడు ఎవరైనా సారాంశం వస్తుంది. అపవాది యొక్క సారాంశము గర్వము, అలాగిన స్వార్థము. అయితే దేవుడు ప్రేమయ్యున్నాడు. మనకు ఈ అత్యున్నతమైనటువంటి ధృవాలు ఉండడం ద్వారా వ్యతిరేకంగా హృదయంలో పోరాటాలు జరుగుతున్నాయి. ఈ పోరాటంలో దేనికో ఒకదానికి మనము లొంగిపోవాలి. చివరకు మీరు లొంగిపోకపోతే బైబిల్ అంటే ప్రభువైన యేసు నీ హృదయాన్ని ఏలుచున్నాడని, ప్రభుగా నీ హృదయంలో సమాధానాన్ని ఏలుతూ ఉంటున్నాడు. ఎందుకంటే నీ హృదయాన్ని ఆయనకి సమర్పించావు, అప్పుడే మీకు సమాధానం వస్తుంది. ఇప్పుడు మీరు ఎంతమంది సమాధానపరచాలంటున్నారు? ధన్యులు, మీకు ధన్యత కావాలా? సంతోషానికి సమాధానానికి ఇవే సూత్రాలు. మీరు మధ్యవర్తిగా ఉండగలరు. మీరు సూచించేవారు మాత్రమే కాకుండా విభేదాల మధ్య క్రీస్తు కొరకు ప్రజలను రాజీపడ చేయడం అయితే మీ ప్రార్థన ద్వారా మధ్యవర్తిగా ఉండవచ్చును. అప్పుడు మీరు సమాధానపరచువారు అవుతారు. లోకము దేవునికి దూరమైపోయింది. ఆయన ప్రార్థనా యోధులు కావాలని కోరుతున్నాడు. విజ్ఞాపనకర్తలు రాజీ పడేటువంటి వారిని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవునికి అలాగే మనకు మధ్య ఇదే మోసే చేశాడు, క్రీస్తు కూడా చేశాడు. ఎందుకు క్రీస్తు వచ్చాడు? ఆయన గొప్ప సమాధాన కారకుడుగా వచ్చాడు, వీరిని ఏకం చేయడం కోసం. మనము దేవునితో రాజీ పడడం కోసమే ఆయన వచ్చాడు. ఎందుకంటే పాపం ద్వారా మనం దూరమైపోయాం కనుక ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. అందుకే ప్రభు అయిన యేసు సమాధానపరచువారు ధన్యులని ప్రభు తెలియజేశాడు. ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు. మీరు క్రైస్తవ అనుభవాన్ని కలిగి ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో ఒక ప్రాముఖ్యమైన అంశంగా దేవునికి దూరమైనటువంటి వారిని దేవుని యొద్దకు మీరు నడిపించాలి. దేవునికి మానవులకు మధ్య యుద్ధం ఉన్నది. అయితే మీరు గొప్ప సమాధాన కారకులుగా ఉండాలి. ఇది విశ్వాసులు చేయవలసినటువంటి పని. మీకు చాలా మంది స్నేహితులను, వారికి దేవుని గురించి తెలియదు. మనం బయటికి వెళ్ళి ఆయన గురించి మనం చెప్పాలి. నిత్యత్వంలో ఎలా జీవించగలరని, నిత్య జీవాన్ని ఎలాగైనా వారు పొందుకోగలరని. ఇంతకైనా ప్రాముఖ్య అంశం ఇంకేం కలదు. మీరు సమాధానపరిచేటువంటి వారుగా కావాలని కోరుతున్నాడు. అప్పుడు మీరు దేవుని కుమారులు అనబడి దీని అర్థం. అప్పుడు ఈ లోకము కూడా దేవుని కుమారులుగా మిమ్మల్ని గుర్తెరుగుతూ ఉన్నారు. ఎవరైతే దేవుని ఎదుకు రావాలనుకుంటున్నారో మనం ఇలా ప్రార్థించాలి. మా తండ్రి యేసయ్య నా తండ్రిని ప్రార్థించాడు. ఎందుకంటే మనం ఆయన పిల్లలము. ఎందుకంటే ఆయనతో సమాధాన పడుతున్నాం. మర్చిపోకండి, జీవితాన్ని రూపాంతరపరిచేటువంటి ఉచితమైన వనరులు. మీ డిజిటల్ కాపీ పొందడానికి మీ కంప్యూటర్ ద్వారా కానీ మొబైల్ డివైస్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ డిజిటల్ కాపీ కావాలంటే ఈ తెరపై ఉన్న మా వెబ్ అడ్రస్ను సంప్రదించండి. దేవుని వాక్యాన్ని మీరు సులువుగా చదువుకొనవచ్చును. ఆశ్చర్యమైనటువంటి సత్యాలను మీరెక్కడున్నా ఎప్పుడు చదువుకోవాలన్నా చదువుకొని ఇతరులతో కూడా మీరు పంచుకోవాలని కోరుతున్నాము. ఎవరైతే 7 ధన్యతలను కలిగి ఉంటున్నారో అలాంటి వారికి 8వ ధన్యత కూడా వస్తూ ఉన్నది. ఈ ధన్యత ఏమనగా దీని యొక్క ప్రతిఫలం క్రైస్తవ జీవితాన్ని జీవించడం ద్వారానే లభిస్తుంది. ఈ భయంకరమైనటువంటి ప్రపంచంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 10-11 వచనాలు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మత్తయి సువార్త 5:12. ఈ ధన్యతలో ఉన్నటువంటి ప్రతిఫలాన్ని మనం వివరిస్తున్నాం. సమాధానపరచువారు వారు హింసించబడుతూ ఉన్నారు. అలాగే ఒకవేళ మీరు ఇలాంటి పరిస్థితిలో ఎప్పుడైనా వెళ్ళారా? నీవు క్రైస్తవుడు కావాలంటే, ఒకవేళ మీరు క్రైస్తవ కుటుంబంగా కావాలనుకుంటే, లేదా క్రైస్తవ దేశంలో మీరు జీవించాలంటే, అలాగే క్రైస్తవులు పనిచేసేటువంటి స్థలంలో నేను పనిచేయాలి, నేను ఎటువంటి ఆధారాన్ని ఎదుర్కోను, ఇలా ఎంతమంది ఆలోచిస్తూ ఉన్నారు? ఇలా జరగకూడదు అనుకుంటున్నారా? అలాగే బైబిల్ చెబుతూ ఉంది, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించి వారందరూ హింస పొందుదురు. 2 తిమోతి 3:12. అలాగే 34వ కీర్తన 19వ వచనం, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కొద్దిమందా లేక చాలా మందా? నీతిమంతునికి వచ్చే ఆపదలు. ఇలాగ క్రైస్తవులు జీవించడం మంచిది. ఈ జీవితము చాలా కష్టతరంగా ఉంటుంది. రక్షించబడడం కంటే ఇది చాలా కఠినంగా ఉన్నది. ఒకవేళ నీవు క్రైస్తవుడుగా ఉండంటే సమస్యలు రావని అర్థం కాదు. వ్యత్యాసమైన శక్తుల ద్వారా నీకు సమస్యలు వస్తాయి. మీరు క్రైస్తవులు కావడానికి ముందుగా మీరు దేవునికి శత్రువులై ఉన్నారు. చివరిగా ఆయన గెలుస్తాడు. ఆ విషయం మీకు తెలుసా? అపవాది మీకు సాయం చేస్తాడు. అయితే నీవు దేవునికి శత్రువు అయి ఉంటావు. ఒకసారి మీరు క్రైస్తవులు అయినట్లయితే నువ్వు సాతానుకు శత్రువు అవుతూ ఉన్నావు. ఏది కావాలో ఎంపిక చేసుకోండి. ఎవరి పక్షం ఉండాలనుకుంటున్నారు? మీరు ఇరుపక్షాన ఉండలేరు. కొంతమంది పాస్టర్ల యొక్క ఆలోచన నేను చూశాను. సంఘాల స్వస్థతలు చేస్తారు, వసతులు కల్పించడానికి ప్రయత్నిస్తారు. ఆ రెండు ప్రాముఖ్యమైన విషయాలు అందరి మీద కోపడుతూ ఉంటారు. నీవు దేని మీద ఆధారపడి జీవించాలనుకుంటున్నావు? ఒకవేళ మీరు ఇలా ప్రయత్నిస్తే, అందరినీ సంతోషపరచాలనుకుంటే ఇది సమాధానపరచడం కాదు. వారు సత్యానికి విరుద్ధంగా ఉంటారు. మీరు అలా చేస్తే మీరు హింసించబడతారు. ప్రభువైన యేసన్నారు, మీరు నిర్ఘాంతపోకండి, మీరు బలమును తెచ్చుకోండి. యోహాను సువార్త 15:18, లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకముల నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. అందరితో మంచిగా ఉన్న క్రైస్తవులకి ఇది మంచి సూచన. ఒకవేళ మీరు అలాగున జీవించినట్లయితే సాతానుకు అది భయకంపితాన్ని కలుగజేస్తున్నది. ఒక విషయం నాకు జ్ఞాపకం వస్తుంది. వెస్లీ వైట్ఫీల్డ్ అనేవారు, వారు ప్రసంగిస్తే వారికి ఎన్నో వ్యతిరేకతలున్నాయి. అధికారం గల క్రైస్తవుడుగా ఉంటేనే నీ సంఘంలో ఉండాలన్నారు. ఈ చట్టాన్ని వారు పట్టించుకోకుండా వారు గ్రామాలకు వెళ్ళి ప్రసంగిస్తున్నారు. అయితే జరిగిందేంటి? వారు రాసిన పుస్తకం ఉందే, అది గ్రేట్ కాంట్రవర్సీ అనే పుస్తకం. జనసమూహం వారి మీద పడి చంపడానికి ప్రయత్నించారు. చాలాసార్లు వారు తమ ప్రాణాలు దక్కించుకున్నారు. మరియు వెస్లీ ఒకసారి తన గుర్రంలో అలా వెళుతూ ఉన్నప్పుడు ఇలా ఆలోచిస్తున్నాడు, బాబు, నాకేమైనా వేధింపులు, హింసాకాండలు, ఏదైనా శ్రమలు నాకు సంభవించాయా ఈ 2 వారాల్లో? భయంకరమైన ఆలోచన అతనిలో మెదిలింది. ఒకవేళ సాతానుడు ఈ విధంగా బెదిరించుంటాడేమో, ఒకవేళ నీతిగా నేను జీవించలేదేమో. దారి పక్కన తన యొక్క గుర్రాన్ని ఆపు చేసి ఏం చేశాడో తెలుసా? అతనన్న, ప్రభువా, నేను నమ్మకంగా ఉన్నానా? మరియు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పొరుగువాడు, దూరంగా ఒక ఇంట్లో ఉన్న పొరుగువాడు అతన్ని గుర్తించి అతని మీద ఒక రాయి విసిరాడు. అన్నాడు, నువ్వు మెథడిస్ట్కి సంబంధించిన వాడు, జాన్ వెస్లీ మెథడిస్ట్ బోధకుడు. అలా అంటుండగానే వెస్లీ లేచి గుర్రమెక్కి దేవుని స్తుతించాడు. ఇలా అన్నాడు, <laughs> అది దేవుని ఆశీర్వాదానికి ఒక గుర్తింపు. <laughs> అలాగుననే నువ్వు సద్భక్తితో బ్రతకనుద్దేశిస్తే నీకు శ్రమలొస్తాయి. ఇది ఎక్కడి నుండి వస్తున్నది? ఇవి ఎలా సంభవిస్తాయనగా ప్రభుత్వం ద్వారా రావచ్చును, వారు మిమ్మల్ని శ్రమల పాలు చేయవచ్చును. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో చూస్తున్నాము ఏం జరుగుతున్నదన్న విషయం. ఒక వ్యక్తిని క్రైస్తవుడిగా మారిస్తే వారు మిమ్మల్ని చంపేస్తారు. కెరెన్, నేను ఒక దేశానికి పయనిస్తూ ఉన్నప్పుడు ఆ దేశం ఉచితంగా అక్కడ కరపత్రికలు ఇవ్వలేం. ఒకవేళ మీరు అలాగుని ఏదైనా ఇచ్చినట్లయితే ఈ యొక్క కరపత్రాల మీద ముద్ర వేసి ఇవి అంగీకరించబడలేదు, ఇవి మహమ్మదీలకు చెందినవి అంటారు. మనకు అమెరికా దేశంలో కొంత స్వాతంత్ర్యం కలదు, అన్ని దేశాల్లో ఇలాంటిది లేదు. కనుక మీరు జీవించే ఇక ప్రపంచంలో హింస లేవని మీరు అనుకుంటున్నారా? ఇది నిజం కాదు. ప్రపంచంలో అనేక స్థలాల్లో కూడా శ్రమలు సంభవిస్తున్న ప్రవచనం తెలియజేస్తుంది. కొన్నిసార్లు ప్రపంచవ్యాప్తంగా మనకు హింస సంభవిస్తుంది. అవునండి, మన దేశంలో కూడా ఇది సంభవించబోతుంది. ప్రభువైన యేసు అన్నారు మత్తయి సువార్త 10వ అధ్యాయం 34వ వచనంలో, నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. ప్రభువైన యేసు సమాధానం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. అయితే ఇది ప్రపంచ రాజకీయ సంబంధమైన సమాధానం కాదు. ఒక మనుష్యునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలకిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని. ఒక మనుష్యుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు, వారి ఇంటివారే వారికి శత్రువులగుదురు. కుటుంబాల్లో మాత్రమే కాకుండా ఒకే కుటుంబంలో యేసును అంగీకరించిన వారు మరొకరు కుటుంబంలో అంగీకరించిన వారు వారే ఒకరినొకరు హింసిస్తారు. కొంతమంది నాకు తెలుసు, వారు ఎవరంటే ఒక హైందవ కుటుంబానికి చెందినవారు, ముస్లిం కుటుంబాలకు చెందినవారు. వారు క్రీస్తుని అంగీకరించారు. ఆ కుటుంబం అంతా కూడా వారిని వెలివేశారు. మీరు చనిపోయారని వారిని అన్నారు. వారిని అలాగనే వెలివేసేశారు. అవునండి, హింసలు ఉన్నాయి. మన మధ్యలోనే ఈ యొక్క హింసలు ఉన్నాయి. ఒకవేళ మీ గృహంలోనే ఇది ఉండవచ్చును, లేదా మీ యొక్క సంఘములోనే ఉండవచ్చును. యేసుకు విరుద్ధంగా తిరిగిన వారెవరు? ఎవరు దావీదుని చంపడానికి ప్రయత్నించారు? తన కుమారుడే, తన సొంత రాజే. యోసేపుని ఎవరు చంపాలనుకున్నారు? తన సొంత సహోదరులే.
కొన్నిసార్లు ఇలాగనే జరుగుతుంది. ఈ హింసలన్నీ కూడా మన యొక్క కుటుంబాల మధ్యనే జరుగుతాయి. ఆ సమయంలో మీరు సంతోషించాలి, అది చాలా కఠినమే. అవునండి. అయితే మీరు పంచుకోవలసింది యేసుక్రీస్తు యొక్క శ్రమలను. శ్రమల్లో మనము ఎలాగునా సంతోషంగా ఉండగలము? ఒక కారణము, దేవుడు మనకు వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేశాడు, సమస్తము సమకూడి మేలు కొరకై జరుగుతూ ఉన్నాయి. అన్నిసార్లు మనకు మంచి మార్గాలు కనపడవు. మీరు ఎంతమందికి బైబిల్లో ఉన్న కథ సంసోను గురించి తెలుసు? సింహంతో పోరాడాడు, సింహాన్ని అతడు చంపివేశాడు. సింహాలతో ఆడుకోవడం హాస్యం కాదు. కొన్ని రోజుల తర్వాత సింహం చనిపోయిన స్థలానికి వచ్చాడు. ఆ కలేబరంలో తేనెటీగలు గూళ్ళు కట్టి తేనెనిచ్చాయి. ఆ తేనెను తిన్నాడు. ఆ సింహంతో పోరాడు దాన్ని చంపిన తర్వాత అతడికి తిరిగి తేనె వస్తుందని ఏమాత్రం కూడా అతడు గ్రహించలేదు. కొన్నిసార్లు మనం ఇలా వెళుతున్నప్పుడు శ్రమలు, హింసలు, పోరాటాలు, యుద్ధాలు ఎందుకు వస్తాయో మనకు తెలియదు. తరువాత తేనె అందులో లభిస్తుంది. తరువాత దేవుడు దాన్ని ఆశీర్వాదంగా మారుస్తున్నాడు. ఇది మనము గ్రహించాలి. ఏ విధంగా మన విశ్వాసాన్ని ప్రకటించుకోగలము? శ్రమల్లో కూడా సంతోషించాలి. ఎందుకు మనకు శ్రమలు రావాలి? సమస్తము సమకూడి మేలు కొరకై జరుగుతున్న విశ్వసించాలి. కొన్నిసార్లు గ్రహించలేం, చూస్తుంటే మనకు అర్థం కావు. ఒకరోజు ఇందులో నుంచి మంచి కార్యక్రమం దేవుడు తీసుకొస్తాడు. నేను ఒకసారి ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నాను. ఆశ్చర్యమైనటువంటి ఒక ఉదాహరణను విశ్వాసాన్ని గురించి దానియేలు గురించి చదివినప్పుడు అతడు సింహాల బోన్లోనికి వెళ్ళవలసి ఉండెను. అయితే అతడు మేడగదిలోనికి వెళ్ళి మోకరించి ప్రార్థించాడు. బైబిల్ చెబుతుంది అతడు కృతజ్ఞత చెల్లించాడని. చివరగా జరిగిన ఈ లోకంలో జరిగిన కార్యక్రమం, పిల్లులు తినే భోజనం నాకు దొరికినట్లయితే దాని గురించి నేను చేయాలో తెలుసా? దానికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. బైబిల్ అన్నిటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటుంది. అయితే దానియేలు రాబోయే శ్రమల గురించి దేవునికి వందనాలు తెలియజేశాడు. అతడు ప్రార్థించాడు, సమర్పించుకున్నాడు, దేవునికి కృతజ్ఞత చెల్లించాడు. దేవుడు ఏదో ఒక కార్యక్రమం చేస్తాడని నమ్మాడు. అలాగున దేవుని మహింపరిచాడు. ఈ రోజు కూడా ఆ విషయం మనం మాట్లాడుతూ ఉన్నాం. చూడండి, దానియేలుకున్న సాక్ష్యాన్ని గమనించాడు. అతడు నమ్మకంగా ఉన్నాడు తనకు జరిగిన శ్రమల ద్వారా కూడా. ప్రపంచమంతా రాజు అక్కడ ఒక ఆజ్ఞను జారీ చేశాడు. చివరగా ముగించబోతూ ఉన్నాను. ఇది చివరి పాఠ్యభాగం, ధన్యతల గురించి సందేశము. చాలా ప్రాముఖ్యమైన అంశాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆ 8 ధన్యతలు యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని సూచిస్తూ ఉన్నాయి. మనము మాదిరిగా చూడాలి అని అంటే ఈ ధన్యతలన్నీ కూడా మనం పొందుకోవాలంటే క్రీస్తుని వెంబడించాలి. ఒక్క క్షణం మనము చూద్దాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ప్రభువైన యేసుక్రీస్తు దీనుడా? 2 కొరింథీ 8:9. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. యేసు ఆత్మలో దీనుడయ్యాడు. దుఃఖపడువారు ధన్యులు. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 3వ వచనంలో అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడును. ప్రభువైన యేసుక్రీస్తు వారు లాజరు సమాధి యొద్ద అక్కడ ఆయన కన్నీళ్లు విడిచాడు.
యెరూషలేమును చూసి కన్నీరు గార్చాడు. యేసయ్య దుఃఖించాడు. ఒకరోజు నూతన యెరూషలేము చూస్తే సంతసిస్తాము. సాత్వికులు, సాత్వికులు ధన్యులు. యేసయ్య సాత్వికుడా? యెషయా గ్రంథము 53 అధ్యాయం 7వ వచనం, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. బైబిల్ అంటే నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మత్తయి 11:29. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. యేసయ్య ఆకలి కొన్నాడా? ఆయన 40 రోజులు అరణ్యములో ఉపవాసమున్నాడు. మీరు కూడా ఆకలి కలిగి ఉన్నారా? కనికరం గలవారు ధన్యులు. యేసయ్య కనికరం గలవాడా? యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. యోహాను 8:11. ఆమె లేదు ప్రభువా నేను. అందుకు యేసు నేనును నీకు శిక్ష విధింపను, నీ వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పెను. క్రీస్తు పరిశుద్ధతకు సాదృశ్యం. ఆయన పాపము లేనివాడు. 119వ కీర్తన 140 వచనం, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. పిలాతు ఇలా అన్నాడు, అతనిలో ఏ నేరము లేదన్నాడు. క్రీస్తు సమాధానకారకుడా? ఆయనకు సమాధానకర్త అని పేరు. ఆయన సమాధానముకు రాజు. నూతన యెరూషలేమునకైనా ప్రవేశించాడు. దీని అర్థమేంటి? యెరూషలేం అర్థం సమాధాన పట్టణం. దేవునితో సమాధాన పడడం సాయం చేయడానికి వచ్చాడు. కొలస్సీ మొదటి అధ్యాయం 20 వచనం, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలననియు తండ్రి అభిష్టమాయెను. క్రీస్తు హింసించబడ్డాడా? ఇది ఒకలాంటి ప్రశ్న, అవును కదండి? ఆయన నీతి కొరకై హింసించబడ్డాడు. యేసుక్రీస్తు వారి యొక్క చెడ్డతనాన్ని గురించి ఆయన నాశనం చేయాలని కాదు, కానీ అతని యొక్క మంచితనాన్ని బట్టి, ఆయన మంచితనం ద్వారా వారి చెడ్డతనం బయటపడింది. క్రీస్తు హింసించబడ్డాడు. ఇలాంటి శ్రమల మధ్య కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన తండ్రికి కృతజ్ఞత చెల్లించాడు. వీటి ద్వారానే, ఈ ధన్యతలను పాటించడం ద్వారా మీకు లభించేటువంటిది ఏంటి? ఇలాంటి వారిది దేవుని రాజ్యము. వారు ఓదార్చబడుదురు, వారు భూమిని స్వతంత్రించుకొందురు, వారు తృప్తి పొందుదురు, వారు కనికరము పొందుదురు, వారు దేవుని చూచెదరు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఎంత అద్భుతమైన వాగ్దానాలు ఇవి! అన్నీ సంగ్రహించబడ్డాయి ఈ సులువైన సందేశములో. అదేనండి ధన్యతలనే సందేశం. సులువైన సందేశం యేసు అనుగ్రహించాడు 12 వచనాలలో. గమనించండి, మీరు ఆ రాజ్యం కోసమై ఎదురు చూస్తూ ఉన్నారా? శ్రమ దినాలు ఇంకా కొంచెం ముందున్నాయి. అలాంటి సమయంలో మీరు సంతోషించెదరు. శ్రమల్లో కూడా మీరు ముందుకు కొనసాగెదరు. వీటిని గుర్తించడం, ఆత్మ విషయమై దీనులుగా ఉండడం, దుఃఖపడడం, మన యొక్క ఓటమిలో వీటిలో ఆయన క్షమాపణ అంగీకరించడం. మీరు అలా కొనసాగుతున్నప్పుడు మీ హృదయంలో సాత్వికులు అవుతారు. నీతి కొరకై మీరు ఆకలి దప్పులు కలిగి ఉంటారు. మీరు హృదయ శుద్ధిని కోరుకుంటారు. మీరు ఆత్మలు సంపాదించేవారు అవుతారు. ఇలాంటి శ్రమలు మనకు సంభవించినప్పటికీ అలాంటి హింసలో కూడా మనము సంతసించవలసిన వారం. అయితే ఇవి యేసుతో ప్రారంభమయ్యాయి కనుకనే మనము కాబట్టి యేసుని మనం ప్రభువుగాను రక్షకుడుగాను అంగీకరించాలి.
ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రపంచంలో దేవుని యొక్క ప్రణాళిక ప్రవచనాల ద్వారా మీరు తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారా? ఆచరణాత్మకమైనటువంటి గొప్ప సవాళ్లను మీరు ఎదుర్కోవాలనుకుంటే మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాం, ఉత్సాహపరుస్తున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ చదువుకునేటువంటి గైడ్స్ మీ కొరకై 27 పుస్తకాలను మీకు అనుగ్రహిస్తున్నారు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోవడానికి నేరుగా మీకు సమాధానం దయచేస్తూ ఉన్నారు. ప్రతి చదువుకునేటువంటి ఈ గైడ్ ద్వారా బైబిల్లో సరైన సమాధానం గ్రహించుకోగలరు. మీ జీవితంలోని ప్రాముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఏ విధంగా మీరు సంబంధాన్ని పెంచుకోగలరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు రాబోతూ ఉన్నాడు, ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ యొక్క విలువైన విషయాన్ని కోల్పోకండి. మీ జీవితాన్ని రూపాంతరపరుస్తూ ఉన్నాయి అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇచ్చేటువంటి బైబిల్ చదువుకునే పుస్తకం. ఇవి మీకు ఇంగ్లీష్లోను, హిందీ, తమిళ్, తెలుగులో మీకు లభిస్తూ ఉన్నాయి. వేచి ఉండకండి, వెంటనే మీ యొక్క స్టడీ గైడ్స్ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. aftv.in అనేటువంటి మా వెబ్సైట్ను సంప్రదించి వెంటనే పొందండి. మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.